లాస్ట్ వీక్ మా వదిన మా ఇంటికి వచ్చినప్పుడు మా తమ్ముడికైనా హెయిర్ కలర్ షాంపూ నాకు లేదా అని అడిగింది. అయ్యో మీకెలా లేదని చెప్తాను, నేను అప్లై చేస్తాను కూర్చోండి అని నేనైతే పని మొదలు పెట్టేశాను. ఇది వచ్చేసి Kokila organic hair colour shampoo అండి. దీనిలో అమోనియా కానీ సల్ఫేట్ కానీ ఉండదండి, ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు. దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది బాటిల్ పైన రాసి ఉంటుంది. గ్లౌజెస్ కూడా వీళ్ళే ఫ్రీగా ఇస్తారు. హ్యాండ్స్ కి గ్లౌజెస్ వేసుకొని మనం అప్లై చేసుకోవాలి. షాంపూ యూజ్ చేయకముందు హెయిర్ ఎలా ఉంది అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. హెయిర్ కి కొంచెం లైట్ గా వాటర్ అప్లై చేసి మనం దీన్ని యూజ్ చేయాలి. హ్యాండ్స్ కి ఇలా గ్లౌజెస్ వేసుకొని చేతిలో షాంపూ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షాంపూని హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేయాలి. ఇదే షాంపూ కాబట్టి ఇంకా మనం తలస్నానానికి వేరే షాంపూ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారు కదండి, హెయిర్ కి షాంపూ అప్లై చేస్తుంటేనే హెయిర్ మొత్తం కూడా బ్లాక్ గా అయిపోతుంది. మొత్తం ఇలా బాగా అప్లై చేసుకొని just ten to twelve minutes wait చేయాలి. తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, హెయిర్ మొత్తం కూడా ఎంత నేచురల్ గా బ్లాక్ అయిపోయిందో. మీకు కూడా ఈ ప్రొడక్ట్ కావాలి అంటే కామెంట్స్ లో లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు డైరెక్ట్ గా లింక్ షేర్ చేస్తాను. Thank you for watching.